Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. ఈరోజు మన బండ్లు దమ్ చేయడానికి అనేది వచ్చినాయి. మనం శివాంట ఈరోజు దమ్ములు అనేది చేస్తున్నాము. మా ఏరియాలో ఇప్పుడు అందరూ కూడా నార్లు అనేది పోస్తున్నారు. కానీ అన్న ముందు అనేది నారు అనేది పోపించి ముందే దమ్ అనేది చెప్పించి నాటు వేపించడం అనేది జరుగుతుంది. ఈరోజు మనం ఫస్ట్ సాల్ అనేది తొక్కిస్తున్నాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్లనే నేను ఇంకా ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. కొంచెం మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం లేట్ అనేది అవుతుంది, దయచేసి క్షమించండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.
ఛానల్ పేరు ఏందనండి?
RAGHU TRACTOR VLOGS
ఎందుకంటే నా ద్వారా ఒక 15-20 సబ్స్క్రైబర్లు వచ్చినా. అది ఎక్కదు మళ్ళీ, అది ఎక్కదు, దాని పైన దీపు.
ఇడిపిద్దాం
ఎక్కాలంటే ముందు నుంచి కూడా ఎక్కుద్ది, దారింది ఎక్క పక్క దారిందా?
అండి. మన మ్యానువల్ స్టీరింగ్ని మనము దమ్ముకు అనేది తీసుకొచ్చాము. అయితే దాని హైడ్రాలిక్ అనేది లేవట్లేదు. అయితే మళ్ళీ మన పవర్ స్టీరింగ్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఒక ఎకరానికి రెండు బండ్లు అనేది అవసరం పడ్డది మనకి ఈరోజు. మ్యానువల్ స్టీరింగ్ మొత్తం అనేది ఇప్పినాం, పవర్ స్టీరింగ్ అనేది తగిలిస్తున్నాం, పట్లర్ అనేది తగిలిస్తుండు. దానికి ఇప్పుడు దీనికి తగిలియడం ఇదే టైం అనేది సరిపోతుంది. శివాంట మనం దమ్ముకు అనేది వస్తే కొన్ని కొన్ని టైంలలో ఇలానే అనేది ఉంటుంది. మనం అనుకున్న టైంకి ఏది కూడా కాదు. ఈరోజే మళ్ళీ మన బండ్లకి కూడా మెకానిక్ అనేది కూడా వస్తున్నారు, చూడాలి వస్తాడో రాడో. ఈ బండికి అనేది తగిలిస్తున్నాం.
వాడికి వాడు.
చూడండి, మన మ్యానువల్ స్టీరింగ్ హైడ్రాలిక్ అనేది లేవట్లేదని పక్కన అనేది పెట్టాము. మన పవర్ స్టీరింగ్తో ఈరోజు వర్క్ అనేది స్టార్ట్ చేసాము. శివాంట మనము వర్క్ స్టార్ట్ చేస్తేనే ఇలా బండి అనేది పక్కకు పెట్టాల్సి అనేది వచ్చింది. ఒక బండి ఇక అనుకోకుండా మొత్తం కూడా నీళ్ళు అనేది పడితే ఇక మన పవర్ స్టీరింగ్ అనేది తీసుకొచ్చి మనము దమ్ అనేది చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు వర్షం అనేది వచ్చింది కాబట్టి మనకి దుక్కులు అనేది కూడా లేవు. ఇక రెండు బండ్లు కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనము వచ్చాము. ఒకవేళ సీజన్లో అయితే మనకి ఇబ్బంది అనేది అవుతుంది. మొత్తం మందలు అనేది వేసుకుంటున్నారు. వేసుకున్న తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేస్తాడు.
ఇప్పుడు మనకి దమ్ములు స్టార్ట్ అయినాయి కాబట్టి మామూలుగా జోరుగా అనేది ఉండదు వర్క్, మామూలు జోరుగా ఉండదు. గడ్డి మాత్రం బీభత్సంగా ఉంది. వీళ్ళు ఇంతవరకు సాల్ అనేది కూడా పెట్టలేదు. మామూలుగా మనకెళ్ళి దమ్ములు చేసేటప్పుడు ఏంటంటే ముందు సాల్ అనేది వేసుకున్న తర్వాత దమ్ములోకి అనేది దిగుతారు గొరిసెడితో. వీళ్ళు అసలు ఏమీ వేయలేదు. మొత్తం చూడండి గరక అనేది ఏ విధంగా ఉందో, అసలు మొత్తం రుద్దుకొని అనేది వస్తుంది. అయినా కూడా ఇరవాళ్ళ కలుస్తుందన్న ఆలోచనతో దున్నుతున్నాము. చూడండి ఈ విధంగా అనేది వస్తుంది. గరక వేసేసరికి మొత్తం దిగట్లేదు, దిగనీయట్లేదు అసలు గరక. చూడండి మొత్తం గడ్డినే తేలుతుంది, గరక దిగనీయట్లేదు. దుక్కు అనేది కూడా మంచిగా రావట్లేదు. ఇరవాళ్ళలో చూడాలి ఎట్లా అనేది వస్తుందో. ఎండలకి ఎట్లా ఉంటుంది మా వర్క్. ఇప్పుడు మెకానిక్లు కూడా వస్తున్నారు, మరి వస్తారో రారో తెలియదు. చిన్నగా దున్నామని చెప్పిన, ఎందుకంటే మొత్తం మెదగాలి. ఫస్ట్ మెదిగితేనే మనకి మాట అనేది రాదు. కొంచెం మెదగాలి. సాలుకైతే కష్టం, ఇరవాళ్ళు కూడా చూడాలి ఎట్లా వస్తుందో. చూడండి అసలు దిగనీయట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గరక దిగనీయట్లే, బొచ్చలు కట్ చేయట్లే ఆడికి ఆడికి. ఫస్ట్ సాలు వేసిందా కష్టమే. ఇరవాళ్ళకి ఏమో కొంచెం వస్తుంది కొలుక్కి, దింపినా దిగట్లేదు. ఇది ఎట్లుందంటే దున్నడం నాకైతే దున్నినట్టుగా లేదు, ఏదో గడ్డిని మనం పండబెట్టినట్టే ఉంది. ఎందుకంటే అసలు గడ్డి అనేది దిగనీయట్లే, పట్లర్ని అసలు దిగనీయట్లేదు. ఇరవాళ్ళలో చూడాలి ఏమన్నా వస్తే. అసలు నాకే దున్నాలనిపించట్లేదు, కానీ తప్పట్లేదు. 3 సార్లు అనేది వేయాలి దీంట్లో.
గడ్డి బీభత్సంగా పెంచారు వీళ్ళు, గొడ్లు కూడా మేపలేదు ఇందులో. అట్లయినా కొంచెం దక్కైనా వచ్చేది. చూడండి కాళ్ళు చూడండి ఎట్లా అసలు దిగనే దిగ అట్లా అవుపడుతున్నాయి. దుక్కే లేదు, కొత్త గడ్డిని అనేది పండ పెడుతుంది. అంటే మెయిన్ ఏంటంటే ఇగో ఈ గడ్డి ఉండడం వల్ల ఈ తీగల గడ్డి మొత్తం దిగని అట్లా పట్లర్ని ఇరవాళ్ళకి మనం చూడాలి ఎట్లుంటుందో. మా వాడికి సాళ్ళు అర్థం కావట్లేదు ఎట్లా పోవాలో. దున్నుతున్నాడు దున్నుతాడు, ఎందుకంటే అసలు దిగట్లేదు. చూడండి అసలు దున్నిన లెక్క ఉంది, ఇదంతా కూడా దున్నిందే, దున్నినట్టుగా లేదు. సరే ట్రాక్టర్ వచ్చే దాంట్లో కూడా చూద్దామన్నా కూడా దున్నినట్టు లేదు. ఇట్లా గడ్డి పెంచుకోవడం వల్ల మనకి ఇట్లా లాస్ అనేది అవుతుంది. ఎప్పుడైనా మనము పొలం వేయడానికంటే ముందు కల్టివేటర్ అనేది సాల్ అనేది వేయించుకోవాలి. లేకపోతే ఇట్లా ఇబ్బంది పడ్డ రైతు లెక్క మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మా ఏరియాలో జరిగే సిచ్యువేషన్ అనేది మీకు చెప్తున్నాను. కొంతమంది ఏ తెలిసి తెలిసినట్టుగా మాట్లాడతారు, కానీ మా ఏరియాలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇట్లానే ఉంది. కల్టివేటర్ వేయకుండా ఏం చేయకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. చూడండి మా ఫ్రెండ్స్ అనేది వచ్చారు. మేము ఒంటరిగా ఉన్నప్పుడు మాకు తోడుగా ఉండే ఫ్రెండ్స్ ఇవి. దున్నుతా ఉంటే వెనక వస్తా ఉంటాయి, కానీ బండికి మాత్రం తగలవు. దగ్గరకు వచ్చిన దాకా కూడా అంతే ఉంటాయి, కానీ బండికి మాత్రం తగలవు. చూడండి అసలు దుక్కి ఏమన్నా వస్తుందా? ఏదో తీగల గడ్డి మొత్తం ఏడ గింత గింత వస్తుంది. ఇట్లా ఉంది పరిస్థితి, ఈ దుక్కి పరిస్థితి. కల్టివేటర్ వేద్దామన్నా కూడా నాకు తెలిసి మొత్తం చుట్టకొత్తది, దున్ననీయదు. ఎప్పుడైనా కానీ గడ్డి మాత్రం పొలాలలో ఈ విధంగా ఎంత ఎత్తుగా పెంచుకోకూడదు. పెంచుకుంటే ఇట్లా మీకు ఇబ్బంది అనేది అవుతుంది. ఇప్పుడే మనం ఈ సీజన్లో స్టార్ట్ చేసినాము. ఫస్ట్ రోజే మనకి ఇలాంటిది అనేది తగిలింది దుక్కి. అది దున్నినట్టుగా లేదు, నాకే అసలు ఎట్నో అనిపిస్తుంది. ఎందుకంటే మనము తీసుకునే రూపాయి ప్రతిదానికి ప్రతిఫలం అనేది ఉండాలి. ఏదో వాళ్ళు వచ్చారా దున్నారా పోయారా అన్నట్టుగా ఉండకూడదు. నాకే బాధగా ఉంది. అయినా కూడా 3 సార్లు వేద్దామని చెప్పా, ఎందుకంటే 3 సార్లు కొంచెం మెదిగిద్ది ఇది. దున్నాలనా వద్దా అన్నట్టుగా దున్నుతుండు. ఇట్లా ఉంటే వర్క్ కూడా చేయబుద్ధి కాదు మెయిన్. ఎందుకంటే దుక్కి దున్నుతూనే మంచిగా వస్తేనే దున్నబుద్ధి అవుతుంది. ఇంక ఇట్లా దున్నితే ఎట్లా ఉంటుంది అంటే దున్నాలనా వద్దా దున్నాలనా వద్దా అన్నట్టుగా ఉంటుంది. చూడండి ఎట్లా ఉందో దుక్కి, దుక్కే రావట్లేదు మామూలుగా అసలు. అందుకే ఇక ఎప్పుడైనా వర్క్ అనేది చేస్తే మంచిగా వస్తేనే దున్నబుద్ధి అవుతుంది. ఒకవేళ మంచిగా రాకపోతే ఇట్లానే ఉంటుంది పరిస్థితి. ఇది లాస్ట్ కౌంటరు, ఇరవాలు అనేది పెట్టాలి. అసలు ఇరవాళ్ళు ఏమి ఎంతగానో వస్తుందో చూడాలి దుక్కి. అసలు తేలికలు కూడా వెళ్ళట్లే బయటికి. ఉంది దీని పరిస్థితి. ఇప్పుడు చూడాలి, ఇక లాగిస్తాను బండి.
చూడండి, ఇప్పుడు కొంచెం దుక్కి అనేది వస్తుంది. కొంచెం దాని మీద ఇప్పుడు నయమే కొంచెం. మూడోసారి అయితే ఈ మాత్రం కూడా కనపడదు. ఇరవాళ్ళు అనేది కూడా దుక్కి మంచిగానే వస్తుంది. ఇరవాళ్ళు కొంచెం పర్లేదు దుక్కి. చూడండి, ఇగో ఈ విధంగా అనేది వస్తుంది దుక్కి ఇరవాళ్ళకి. చూడండి ఎట్లా ఊగుతుంది పట్లరు. కింద దిగనియట్లేదు కాబట్టి అట్లా ఊగుతుంది. కింద దిగితే అట్లా అసలు ఊగదు. మావాడు వేస్తుంది ఇక. ఇంకోసారికి అది గుజ్జు గుజ్జు అయిద్దిలే, ఇక ఉండదు దుక్కి, సూపర్గా అనేది వస్తుంది. ఇరవాళ్ళు కొంచెం నయంగానే వస్తుంది. మూడోసార్లు అయితే ఇక మంచిగానే వస్తుంది బ్రహ్మాండంగా. అనేది ఎక్కించాము, కొంచెం పర్లేదు. చూద్దాం మూడోసారికి అనేది ఎట్లా అనేది వస్తుందో కూడా చూద్దాము. ఎందుకంటే చూడండి కొంచెం ఈ విధంగా కొంచెం లైన్కి అనేది వచ్చింది మనిషి ఎక్కిన తర్వాత. గడ్డి అనేది దిగనీయట్లేదు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డి దిగనీయట్లేదు. ఒకవేళ గడ్డి దిగనిస్తే మంచిగానే ఉండేది, కానీ దుక్కి గడ్డి అనేది అసలు దిగనీయట్లేదు. మూడోసారి కొంచెం లైన్కి అనేది వచ్చింది, పొలిట్కి అనేది వచ్చింది. చూద్దాం అసలు ఎట్లా వస్తుందో. ఈ విధంగా అనేది వస్తుంది దుక్కి మూడోసారికి. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.